హాయ్ అండి, ఈరోజు మనం వీడియోలో డిఫరెంట్గా ఉండేలాగా చాలా సింపుల్గా అయ్యేలాగా హెల్తీ అయిన స్నాక్స్ అయితే చేయబోతున్నామండి. పిల్లలు మరియు పెద్దలు కూడా చాలా టేస్టీగా తినేస్తారు. ప్రాసెస్ కూడా ఎక్కువ లేదండి, సింపుల్గా అయిపోతుంది. ముందుగా మీడియం సైజ్ క్యారెట్ని అంచన్నే కట్ చేసుకునేసి పీలర్తో రిమూవ్ చేసేసుకుందామండి స్కిన్ మొత్తము. పీలర్ లేకపోతే స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్తో కూడా తీసారంటే వచ్చేస్తుంది. మీడియం సైజ్ ఆలును కూడా అదేవిధంగా స్కిన్ తీసేసి పెట్టేసుకుందామండి. మన దగ్గర తురిమేది ఉంటుంది కదా, తురిమే తీసుకునేసి సన్నగా ఉంటుంది కదా, దాంట్లో తురిమేసి అయితే పెట్టేసుకుందాము ఆలుని క్యారెట్ని. ఈ తురిమిన ఆలుని వచ్చి చిన్న గిన్నెలో వేసుకునేసి కొద్దిగా వాటర్ పోసి దీన్ని పిండి అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఒక చిన్న బౌల్లో మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి వేసుకోవాలి. తురిమిన క్యారెట్ని వేసుకుందాము. అదేవిధంగా ఆలుని కూడా వేసేసుకుందామండి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసేసుకుందాము. పసుపు, చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూన్ వేస్తున్నానండి. గరం మసాలా ఒక స్పూన్ వేసేసుకుందాము. మీకు చిల్లీ ఫ్లేక్స్ వద్దంటే చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు, లేకపోతే గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవచ్చు అండి. మొత్తాన్ని మిక్స్ చేసుకునేసి రెండు ఎగ్స్ అయితే కొట్టేస్తున్నానండి. మీకు ఎగ్స్ వద్దంటే దీనికి బదులుగా శనగపిండి అలాంటివి కూడా వేసుకోవచ్చు అండి. ఎగ్స్ హెల్త్కి మంచిదని ఆ విధంగా వేసుకున్నాను. దాన్ని అయితే పక్కన పెట్టేసుకునేసి రెండు వీట్ బ్రెడ్ని తీసుకునేసి కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తాన్ని ముంచేసుకునేసి బాగా పిండి అయితే దీన్ని తీసేసుకుందాము. మీ దగ్గర బ్రెడ్ లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు అండి. బ్రెడ్ వేయకపోయినా కూడా బాగుంటుంది. ఈ పిండిన బ్రెడ్ని ఈ విధంగా పొడి పొడిగా అయితే వేసేసుకుందామండి. ఇందులో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక స్పూను పెప్పర్ పౌడర్ వేసేసుకుందామండి. ఒకే ఒక లైక్ అయితే కొట్టేసుకోండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి పొంగనాలు ప్యాన్ పెట్టుకుందాము. ఇందులో ఆయిల్, గీ కూడా పోసుకోవచ్చు అండి. బటర్ ఉందా, బటర్ ఉంటే కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కటిగా అయితే వేసేసుకుందామండి. ఈ విధంగా పొంగనాలుగా వేసుకుంటే మనకి ఆయిల్ ఎక్కువ అవదనేసి ఈ విధంగా వేస్తున్నానండి. మీకు పొంగనాలు వేసేదానికి కష్టంగా ఉంటే అందుకు బదులుగా ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. లేకపోతే దోశ పెనం మీద ప్యాన్ కేకులుగా వేస్తే కూడా బాగుంటుందండి. పిల్లలు చాలా అంటే చాలా టేస్టీగా తినేస్తారు. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకే ఒక షార్ అయితే కొట్టేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగానే మొత్తాన్ని అయితే చేసేసుకుందామండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది, మనకి కష్టపడాల్సిన అవసరం కూడా లేదండి. చూసారా ఎంత హెల్దీ అయినా టేస్టీ అయినా చాలా సింపుల్గా అయిపోయేలాగా స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా హెల్తీగా ఉండాలనేసి కోరుకుంటున్నానండి. Thanks for watching.